ఆ సముద్రం లేదు, ఏది కొండలు లేవు, గుట్టలు లేవు, ఓడలు లేవు, రేవులు లేవు, నీళ్ళు లేవు, లోపల పోలేదు, బయటికి పోలేదు, ఏం కాలేదు. కేవలం వెనకాల బ్యాక్గ్రౌండ్ గ్రీన్ మ్యాట్ పెట్టేసి మొత్తం ఎడిటింగ్ చేసేసి దాన్ని చేశారు అంతే. అది అర్థం కావాలంటే ఆ టెక్ ఆ టెక్నిక్ అది మొత్తం కంటెంట్ మొత్తం అర్థం కావాలంటే మినిమం డిగ్రీ ఉంటే అది ఎట్లా చేశారు అనేది అర్థమవుతుంది. అది మొత్తం నీళ్ళల్లో కదా భయ్యా, ఆ సినిమా మొత్తం నీళ్ళల్లో,
ట్రోల్ చేస్తే అంటే బాగా
అది నీళ్ళల్లో చేశారు కాబట్టి ఆ సినిమాకి అట్లా చెప్పాను. అది ఎట్నో నెగిటివ్ను పాజిటివ్గా అది ఫేమస్ అయింది. నేను ఈ నన్ను ఎవరంటారు, అరే కింది స్థాయి వాడు వచ్చిండ్రా మినిమం డిగ్రీ కాడని అడుగుతారు, అంటారు.
నెగిటివ్గా ట్రోల్ అవుతుందా దాని మీద?
అది ఎట్టనన్నా కానీ నేను అది వాళ్ళ ఇష్టం, మనకు సంబంధం
మీకు అవసరం లేదు ఇంకా.
మీరెట్లా ఫేమస్ అయ్యారు, అ- అదే మీకు కావాలా?
అన్న. వాళ్ళు నెగిటివ్ చేసినా పాజిటివ్ చేసినా కానీ నాకైతే మంచిదే జరిగిందన్న. వాళ్ళు ఎట్లా చేసినా ఎట్లనన్నా చేసుకొని అన్న నాకైతే మంచిగా జరిగింది.
డబల్ మీనింగ్లా ట్రోల్ అవుతుంది కదా.
వాళ్ళు నెగిటివ్ చేసిరా పాజిటివ్ చేసిరా నాకైతే తెలియదు, ఎట్లా చేసిరో నాకైతే తెలియదు, కానీ నాకైతే మంచిగా జరిగింది.
సో ఆ డైలాగ్ మీకు ఏ విధంగా వచ్చింది అనమాట? సో మీరు ఏ విధంగా అనుకున్నారు?
అదే అన్న, ఇప్పుడు అది బ్యాక్గ్రౌండ్ గ్రీన్ మ్యాట్ పెట్టి చేసి మొత్తం ఎడిటింగ్ చేశారన్న, మొత్తం కంటెంట్ మొత్తము అదంతా ఒరిజినల్ కాదు కదా, టెక్నాలజీ. అందు గురించి ఆ టెక్నాలజీ ఎట్లా చేశారంటే మొత్తం సాఫ్ట్వేర్ మొత్తం బాగా సాఫ్ట్వేర్లో బాగా ఉండాలంటే బాగా చదువుకొని ఉండాలి కదా బాగా. అట్లా అది ఎట్లా చేశారు అనేది అట్లా చెప్పాను. మినిమం డిగ్రీ ఉంటే అది ఎట్లా ఎడిటింగ్ ఎట్లా చేశారు, మోడలింగ్ ఎట్లా చేశారు, ఇట్లా దూకడం కానీ అట్లా తోక తోక ఉంటుంది, ఇట్లా చెవులు ఉంటాయి, అదంతా ఫేకే కదా. అది అంటే ఇప్పుడు తోక ఉంటుంది అన్న, ఈ తోక ఎట్లా ఉంది, మనకు తోక లేదు కదా, చెవులు ఉంటాయి మనకు, చెవులు ఇట్లా చెవులు లేవు కదా, నీళ్ళల్లో ఇట్లా ఇట్లా ఉంటాయి, ఓడలు ఉంటాయి, ఉరుకుతుంటుంది, గద్దల్లాగా ఉంటాయి, ఇట్లా గద్దల్లాగా ఇట్లా ఇట్లా పోతుంటాయి. అదంతా కొత్త మోడలేషన్ కదా. అదంతా ఎట్లా చేశారు అనేది వీళ్ళు చదువుకున్న వాళ్ళకైతే గూగుల్లో కూడా ఓపెన్ చేసి చూస్తారు ఎట్లా చేశారు అనేది. అది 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 కూడా అది మొత్తం మొత్తం బయటికి లాగాలంటే కానీ మినిమం డిగ్రీ ఉంటే అదంతా చేయగలుగుతారు అనేది ఆ కంటెంట్లో నేను అన్నా. కానీ ఒక ఒక వ్యక్తిని బాధ పెట్టాలని కానీ కించపరచాలని కానీ కూడా అనలేదు అది.
సో మీరు ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నారు కదా, సో మీరు బిగ్ బాస్కి ఏ విధంగా వెళ్- వెళ్ళాలనుకుంటున్నారు?